సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే సార్, బాలనాగయ్య,
సార్ ఇది ఏ డిస్టిక్ వస్తుంది? ఈ ఒక తోట ఎక్కడి నుంచి వస్తుంది సార్ ప్లేస్?
కడప వైఎస్ఆర్ డిస్టిక్, మైదుకూరు మండలం, ఉనిపెంట గ్రామం.
ఓకే సార్, మీరు ఆ నిమ్మ తోట ఉంది కదా మీరు మీది, ఇది ఎన్ని ఎకరాల్లో ఉంది సార్? ఇది
ఇది తొమ్మిది ఎకరాలు,
ఎన్ని మొక్కలు సార్ నాటుకున్నారు మీరు?
తొమ్మిది వందల చెట్లు.
ఓకే, మీరు నాటుకుని నిమ్మ చెట్లు మీరు నాటుకున్నారు కదా, నన్ను కన్సల్ట్ అయినారు కదా మీరు, అంటే ఇప్పుడు నన్ను రమ్మన్నారు ఒకసారి వీడియో చూసి నన్ను తోట చూడమన్నారు, వచ్చి చూసిన మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ మీకు?
ఈ ఆకు ముడతలు, తర్వాత ఫ్లవరింగ్ సరిగ్గా రాకపోవడము, తర్వాత కాయ కాయ వచ్చిన తర్వాత పైన మంజు మంజు రాకుండా, టిమ్రిచ్, బయో నైంటీ నైన్, వాపాపు, తర్వాత జింక్, జిడ్డెను, మైక్రో విటమిన్స్, ఇవన్నీ మధుగారు అడ్వైజ్ అడ్వైజ్ వాడిన తర్వాత రకంగా బాగుంది.
ఓకే. చెట్లు చనిపోతున్నాయి అని నాకు చెప్పినారు కదా, అప్పుడు వచ్చినప్పుడు మీరు ఏమనుకున్నారు? నేను ఏదో ఒక ప్రోడక్ట్ చెప్పినా సార్ ఇట్లా రాపాపు వాడుకోండి మీకు చెట్లు చనిపోకుండా ఉంటాయని చెప్పినప్పుడు మీరు దాన్ని వాడారు కదా, చెట్లు కోలుకుంటాయని వాడినారా లేకపోతే డౌట్గా వాడినారా?
చెట్లు కోలుకుంటారని నమ్మకంతోనే వాడాము. పూర్తి రిజల్ట్ అయితే బాగా వచ్చింది.
ఓకే.
ఇంకా ఇప్పటికి కూడా కొద్దిగా ఆకు ముడత కూడా క్లియర్ అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. స్టిమ్రిచ్ ద్వారా ఆకు మంచి రిజల్ట్ బాగుంది.
ఓకే, మీరు రైతుకి ఏం చెప్పాలనుకుంటారు సార్ ఈ ప్రోడక్ట్ల గురించి అయితే?
స్టిమ్రిచ్, వాపాకు, బయోనైట్ ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల మనకు మంచి ఉపయోగమే ఉంది.
Okay sir, okay.
తర్వాత దీనికి ఉండే పంగ గింగ అంతా క్లియర్ అయిపోయింది.
ఆహాహా.
చెట్టు కూడా మంచి ఉంది, బాగుంది, ప్రాబ్లం లేదు.
మీరైతే సాటిస్ఫైడా సార్ మీరు నిమ్మతో?
ఫుల్ సాటిస్ఫై.
ఎందుకంటే చాలామంది నిమ్మ పెట్టిన వాళ్ళు ఏమంటారంటే సరిగా పంట రావట్లేదని చాలా ఇబ్బంది పడుతున్నారు, చెట్లు చనిపోతున్నాయని, తర్వాత కాయల పైన గజ్జి కానీ ఇలాంటివి ఏమన్నా మీకు కనబడుతున్నాయా సార్ మీకు?
ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేదు, నీట్గా ఉంది. కాయ కూడా షైనింగ్ బాగుంది.
ఓకే, మార్కెట్కి వేసినారు కదా సార్, ఎన్ని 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 బస్తాలు వేసినారు మీరు?
లాస్ట్ టైం పోయినసారికి లాస్ట్ ఇయర్కు మన మన కోసింగ్ కోతకు బాగానే రిజల్ట్ బాగానే వచ్చింది.
ఓకే ఓకే.
ఏడు వందల బ్యాగులు పైన వచ్చింది.
ఎన్ని చెట్లు ఉన్నాయి సార్ ఇవి?
తొమ్మిది వందల చెట్లు,
ఎన్ని సంవత్సరాల చెట్లు ఇవి?
ఏడు సంవత్సరాలు.
ఏడు సంవత్సరాల చెట్లు. సరే సార్, ఓకే. మీ యొక్క సమాచారాన్ని ఇచ్చినందుకు thank you sir. ఓకేనా, రండి చూద్దాం, అట్లనే తోటను చూద్దాం రండి, తిరుగుదాం ఒకసారి తోట ఎట్లా ఉంది ఏమని. సో చూడొచ్చు. అంటే ఇప్పుడు నేను వచ్చినప్పుడు ఏమైందంటే కొన్ని స్ప్రేస్ వర్షం రావడం వల్ల సరిగా మనం స్ప్రే చేయడానికి కుదరలే అనమాట. అంటే ఏమైపోయిందంటే పేనుబంక వచ్చిందనమాట.
పెయిన్ బంక్
ఆల్రెడీ స్ప్రే చేసినారు, స్ప్రే చేయించినాము, అయినా కూడా ఒక పేనుబంక అనేది క్లియర్ కాలే వర్షం పడడం వల్ల. సో అందువల్ల మనకి ఏమైతుందంటే ఈ ఆకులు ఏదైతే ఉన్నాయో కొన్ని ఆకులన్నీ కూడా కాస్త ముడుచుకున్నట్లు ఉన్నాయి కదా, సో రీజన్ అంతే. సో అప్పట్లో స్ప్రేయింగ్ అనేది మనము చేసినప్పుడు వర్షం పడింది కాబట్టి మనకు అంతగా ఆ, అది కంట్రోల్ కాలే. అది అయిన తర్వాత మనకు స్ప్రేయింగ్స్ అనేది కంపల్సరీ రెగ్యులర్గా స్ప్రేలు చేసినాము. ఒక ఫిఫ్టీన్ డేస్ లేదంటే ట్వంటీ డేస్కి స్ప్రే చేసినాం అనమాట. ఆ తర్వాత మనకు బాగానే సో కంట్రోల్కి వచ్చింది. ఇప్పుడైతే ఇది ఆల్రెడీ ఈ ఈ ఒక స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో పిందెలు ఉన్నాయి, తర్వాత కొన్ని కాయలు కూడా ఉన్నాయి. సో మీరు చూడొచ్చు మీరు, ఓకేనా. ఇట్లా ఒక సిచ్యువేషన్లో ఈ ఒక పంట అయితే ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి అన్నమాట ఇప్పట్లో, మీరు చూసుకోవచ్చు మీరు.
ఇక్కడ ఫ్లవర్స్ కూడా వస్తాయి.
సో ఇలా ఉన్నాయన్నమాట.
ఇక్కడ ఫ్లవర్.
అవును, ఫ్లవరింగ్ ఉంది, కాయలు కూడా ఉన్నాయి అక్కడక్కడ, అంతా కూడా బాగా సెట్ అవుతుంది అనమాట. అన్నీ అంటే నేను చెప్పినట్లు మన సార్ అయితే వాడుతూ ఉంటారనమాట. సో ఏ టైంలో ఏది ఏది వాడాలి అన్నీ కూడా చెప్తూ ఉంటా. సో అన్ని దాంట్లో కూడా వాడుకొని ఒక రిజల్ట్ అనేది తీసుకున్నారనమాట. మీరు చూడొచ్చు. సో ఇది ఒక తోట అనమాట. టోటల్గా తొమ్మిది ఎకరాలు ఉంది. సో ఇలా ఉంది. మీకు ఏమైనా దీని గురించి ఇంకా ఏదైనా కానీ కావాలంటే సో మీరు నన్ను అడ్వైజ్ అడగవచ్చు, తర్వాత కాల్ చేయొచ్చు. ఓకేనా. Thank you, thank you so much.